Bharat pace bowler Jasprit bumrah bumrah పై పాకిస్తాన్ లెజెండరీ క్రికెటర్ వసీం అక్రమ్ ప్రశంసల వర్షం కురిపించాడు. ప్రస్తుత తరంలో bumrahనే తన ఫేవరెట్ బౌలర్ అని అక్రమ్ కొనియాడాడు. bumrah team indiaలో కీలక సభ్యునిగా కొనసాగుతున్నాడన్నాడు. వరల్డ్ క్రికెట్లో team india నెంబర్ వన్ జట్టుగా ఎదగడంలో bumrahది కీలక పాత్ర. అంతేకాకుండా గత పదమూడు ఏళ్లుగా భారత్ను ఊరిస్తున్న ప్రపంచకప్ సైతం తన అద్భుత ప్రదర్శనతో bumrah అందించాడు. తాజాగా అక్రమ్ ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ సందర్భంగా తన ఫేవరెట్ బౌలర్ ఎవరన్న ప్రశ్నకు వసీం ఎదురైంది. వెంటనే అక్రమ్ ఏమీ ఆలోచించకుండా bumrah పేరు చెప్పాడు. వరల్డ్ క్రికెట్లో bumrahని మించిన వారు లేరు. ప్రస్తుత బౌలర్లలో అందరికంటే bumrah ముందున్నాడు. అతడి బౌలింగ్ ఒక అద్భుతం. బంతిని అతడు కంట్రోల్ చేసే విధానం గురించి ఎంత చెప్పినా తక్కువే. జస్ప్రీత్ బౌలింగ్లో ఎక్కువ వేరియేషన్స్ ఉంటాయి. తన బౌలింగ్ స్కిల్స్తో నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాడు. ఏ పిచ్ అయినా ఎలా బౌలింగ్ చేయాలో అతడికి బాగా తెలుసు. కొత్త బంతితో కూడా bumrah అద్భుతంగా బౌలింగ్ చేయగలడు. న్యూ బాల్తో బ్యాటర్లను ముప్పు తిప్పలు పెడుతున్నాడు. అతడి అవుట్ స్వింగర్లను ఎదుర్కోవడం చాలా కష్టం. చాలా సార్లు నేను అవుట్ స్వింగర్లను బౌలింగ్ చేసినప్పుడు నియంత్రణ కోల్పోయి పరుగులు ఇచ్చేవాడిని. కానీ bumrah మాత్రం అలా కాదు. బంతిని పూర్తి నియంత్రణ కలిగి ఉన్నాడు. కొత్త బంతితో bumrah నాకంటే బెటర్గా బౌలింగ్ చేస్తున్నాడు అని ఈ ఇంటర్వ్యూలో వసీం అక్రమ్ చెప్పుకొచ్చాడు. కాగా వసీం తమ జట్టు స్పీడ్ స్టార్ షాహీన్ అఫ్రిదిని తమ అభిమాన బౌలర్గా ఎంచుకోకపోవడం గమనార్హం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.